జరిగే చోటు కారంచేడు గ్రామం, మండలం, బాపట్ల జిల్లా. డాక్టర్ డి రామానాయుడు గారు తెలుగు చలనచిత్ర నిర్మాత. ఆయన కుమారుడు గత సంవత్సరం మా ఊరికి ఏమైనా చేయాలి అని కోరటం జరిగింది. ఆ క్రమంలో నాకున్న పనులను చూసుకుని మూడు రోజుల క్రితం ఆయనతో మాట్లాడటం జరిగింది. మార్పు మొదలైంది అనటానికి ఇది ఒక నిదర్శనంగా నాకు కనబడుతుంది. ఎందుకంటే నేను సురేష్ గారితో మాట్లాడినప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు మంది వస్తారు అనండి, ఒక్కరోజు వ్యవధిలో మాట్లాడుతున్నాం కదా అని చెప్పడం జరిగింది. పొలం వెళ్ళి చూసి రావటం జరిగింది. వాళ్ళకి ఉన్న పొలాలు ఈ పద్ధతిలో మార్చుకోవాలని చూస్తున్నారు. దీనికి సంబంధించి విత్తనాలు పాలేకర్ గారి విధానాన్ని బాపట్ల జిల్లాలో చేస్తున్న పూర్వ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీకు అనుసంధానం చేస్తాను అని కూడా మాట ఇవ్వటం జరిగింది. సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉండి ఊరు ఏమైపోయినా నాకేంటి అని అనుకోకుండా ఊరు కోసం ఏమైనా చేద్దామని సంవత్సర కాలం పాటు నాకు మధ్యలో మూడు నాలుగు సార్లు ఫోన్ చేయటం జరిగింది. సురేష్ గారు గ్రామం మీద ఉన్న మక్కువతో ఆయన అడిగిన దానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఆ కృష్ణ భగవానుడు ఇచ్చాడు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహిస్తాను. మీకు ఏవైనా సందేహాలుండి ఉంటే ఇంకొక గంట కూడా నేను మీకోసం ఉంటాను. ఇక్కడకు వచ్చిన వారిలో చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Subhash Palekar Krushi వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. చాలా సంతోషం అండి. పదిహేడు పద్దెనిమిది మంది ఉన్నారు చేస్తున్న వాళ్ళు. ఈ సంవత్సరం మొదలు పెడదాం అనుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పదహారు మంది ఉన్నారు. చేస్తున్న వాళ్ళు పదిహేడు మంది, చేద్దాం అనుకున్న వాళ్ళు పదహారు మంది.
చేతులు ఎత్తిన పదహారు మందికి మనస్ఫూర్తిగా అభినందనలు. సురేష్ బాబు గారు చేద్దాం ఈ ఊరికి అన్నప్పుడు ఈ పదహారు మంది కోసమే ఆయన ప్రయత్నం చేసింది. నేను ఆయన పొలం వచ్చి వెళ్ళిపోతే ఆయన పొలంలో వాళ్ళు దీన్ని అర్థం చేసుకుని చేసేవాళ్ళు. ఈ మీటింగు పెట్టడం వల్ల కారంచేడు గ్రామం కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చారు. ఇది ఒక శుభ పరిణామం. ఎంతమందికి ఆవులు ఉన్నాయి? చేస్తున్న వాళ్ళు, చేయబోతున్న వాళ్ళల్లో దేశవాళీ మూపురు ఉన్న ఒంగోలు ఆవులు లేకపోతే నాటు ఆవులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురికి ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. గోమాత గురించి అయితే ఈ మాత్రం ఉంది. అసలు గో పితలు ఎవరి దగ్గర లేవు. గో సంతతి పెంచే నంది ఎవరి దగ్గర ఉన్నాయా? ఇద్దరు ఎత్తారు, చాలా సంతోషం అండి. మనం రేపు గో సంతతి పెరగాలన్నా సురేష్ బాబు గారు లాంటి వాళ్ళు నందిశాల పెట్టాలని, రేపు ఎవరికైనా ఆవులు హీటుకు వచ్చినప్పుడు సంతతి సంతతి కోసం మంచి నందులు పెట్టాలని, వాటి పోషణ అంతా కూడా ఇలాంటి వాళ్ళు చూసుకుంటే నందిని కోడలు సాకే స్థితిలో ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి మంచి నందులు పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మొన్న బక్రీద్కి చాలా పెద్ద పెద్ద నందులు భాగ్యనగరానికి వచ్చేసినాయి. ముస్లిమ్స్ కావాల్సుకుని పెద్ద పెద్ద నందులు కోసుకుని తింటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక వీడియో చేసి పెడితే Back to Roots లో తెలుగు వాళ్ళు అనేక ప్రాంతాల్లో స్థిరపడిన వాళ్ళు, నగరాల్లో, విదేశాల్లో నేను రెండు నందులు కొంటాను అని చెప్పంగానే వాళ్ళు అంతటా వాళ్ళు మేము కొంటాం మేము కొంటాం అని ఐదు వందల రూపాయలు నుంచి పది లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా నలభై లక్షల రూపాయలతో నలభై ఒంగోలు నందుల్ని మళ్ళీ ముస్లిమ్స్ దగ్గర తిరిగి కొనటం జరిగింది. అవన్నీ ఆ నలభై నందుల్ని క్షేమంగా తీసుకొచ్చి ఎవరైతే ఒంగోలు గోవులను పెంచుతున్నారో వాళ్ళకి అవి మళ్ళీ ఉచితంగా అందజేయటం జరిగింది. అలాగే ఎద్దు సేద్యాలు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి, గానగలు ఎవరు తిప్పుతున్నారో ఎద్దు గానగలు వాళ్ళకి, ఇలా ఈ నందుల్ని మూడు రోజుల క్రితం వరకు పంపిణీ చేశాం. అంటే స్పందించే గుణాలు ఉన్నాయంటాకి ఇది ఒక నిదర్శనం మనుషుల్లో. మరి ఊరికి మంచి జరగాలన్నప్పుడు గో ఆధారిత వ్యవసాయానికి మూలమైంది, మన ధర్మానికి మూలమైంది ఒంగోలు జాతి నంది. ఆ ఒంగోలు జాతి నందిని మనం ఇలాంటి సంస్థ వాళ్ళు, సంపన్నులు నందిశాల పెట్టాలి. గోశాలలు చాలా ఉన్నాయి. కారంచేడులో గోశాల ఉందని చెప్పారు, ఇప్పుడు సన్యాసరావు గారు చెప్పారు. మరి నందిశాల ఏ ఊర్లో లేదు, రోడ్ల మీద ఉన్నాయి నందులని. అలా మంచి శ్రేష్టమైన జాతి మళ్ళీ పుట్టడానికి మంచి నందుల్ని పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.